విద్యాపీఠంలో మహాశివరాత్రి సందర్భంగా డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి నిర్వహణలో జలలింగార్చన మహోత్సవం సంగారెడ్డి జిల్లా కేంద్రం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఈ నెల 15వ తేదీన మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని జలలింగార్చన మహోత్సవ కార్యక్రమం ఈ నెల 12 నుండి 18 వరకు నిర్వహించనున్నట్లు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పీఠం సభ్యులు తోపాజి అనంతకృష్ణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1008 నదుల తీర్థాలతో జలలింగార్చన మహోత్సవం నిర్వహిస్తున్నామని సుమారు 3 లక్షల మంది భక్తులు హాజరవుతారని తెలిపారు. భక్తులు జలలింగం దర్శించుకుని అభిషేకం నిర్వహించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. లోక కళ్యాణార్థమై అనేకానేకాధిక వైదిక కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఆశ్రమంలో శివరాత్రి ప్రత్యేకమైనదని అన్నారు. ప్రతి సంవత్సరం ఒక మహత్తర శివలింగాన్ని నిర్మించి శివరాత్రి నాడు వచ్చే భక్తులందరికీ అభిషేకం చేసే సువర్ణ అవకాశాన్ని కల్పించి తరింపజేస్తున్నది మన విద్యాపీఠమని తెలిపారు. ఈ సంవత్సరం అరుదైన జలలింగాన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుండి గ్రహించిన 1008 పవిత్ర నదీ తీర్థ జలాల ద్వారా నిర్మిస్తున్నామని, కావున భక్తులు అధిక సంఖ్యలో
జమ్మూ కాశ్మీర్తో కలిపి 30 రాష్ట్రాలు. ఈ 30 రాష్ట్రాల్లో ఉన్నటువంటి 1053 తీర్థాలను విద్యాపీఠం సంగ్రహించింది. ఈ సంవత్సరంలోనే సుమారు 4 నెలల కాలం 48,000 కిలోమీటర్లు ప్రయాణించి ప్రతి నదీ దగ్గరికి వెళ్ళి అద్భుతమైనటువంటి తీర్థాలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి తీర్థలింగేశ్వరుని నిర్మాణం చేస్తుంది. నదుల యొక్క ప్రశస్తినంతా కూడా లోకానికి తెలపడం, నదులను కాపాడమని లోకానికి తెలపడం కోసం ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విద్యాపీఠం నిర్వహణ చేస్తుంది. ఈ శివరాత్రి సందర్భంగా జలలింగేశ్వరుణ్ణి 1008 నదీ నదముల చేత ఇక్కడ అత్యద్భుతంగా సుమారు 14 అడుగుల ఎత్తు కలిగినటువంటి త్రైరాశిక లింగం. లింగాలలో అనేక రకాలుంటాయి. త్రైరాశికము అనేటువంటి లింగము నిరున్నది విద్యాపీఠం. ఈరోజు ఆవిష్కరణోత్సవం సాయంకాలం 12వ తేదీ రోజు 5:30 ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని వేదోక్తంగా నిర్వహణ చేస్తుంది. భక్తుల సౌలభ్యం కోసం 7 రోజుల పర్యంతం సప్తాహనిక దీక్షగా 12 నుండి 18వ తేదీ వరకు 7 రోజులు దర్శన భాగ్యాన్ని కలగజేసింది ఆశ్రమం. ఇక వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవాలన్న కోరిక ఉంటుంది.
ఏదో ఒక లింగం దగ్గరికి, ఏదో ఒక గుడి దగ్గరికి పోయి ఉపవాసం చేయాలి, అదేవిధంగా స్మరణ చేయాలి, అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తునికి ఆ రోజు ఆ జలలింగేశ్వరునికి 1008 నదుల యొక్క నీళ్ల ద్వారా అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని కల్పన చేస్తుంది. వచ్చిన ప్రతి భక్తుడు అభిషేకం చేసుకోవచ్చు. అదేవిధంగా 1008 నదుల ద్వారా అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని శిరస్సు పైన చల్లుకోవడం జరుగుతుంది. మరి దీని ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏమిటి అని అంటే, మనము ఒక నదిలో స్నానం చేస్తేనే పరమ పవిత్రం. అటువంటిది భారతదేశంలో ఆమూలాగ్రం ఇటు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటు బంగాళాఖాతం నుండి అరేబియా సముద్రం వరకు మొత్తం భారతదేశం అంతా తిరిగి తీసుకొని వచ్చినటువంటి తీర్థాలలో 1008 నదులలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని ఈ శివరాత్రి నాడు ప్రతి భక్తుడు పొందగలిగే అవకాశం మన విద్యాపీఠం ద్వారా ఈ సంవత్సరం ఈశ్వరుడు మనకు అందించినటువంటి మహద్భాగ్యం. 15వ తేదీ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 5 గంటల నుండి 16వ తేదీ 5 గంటల వరకు ఎంత మందులు భక్తులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా తీర్థలింగేశ్వరునికి అభిషేకం చేసేటువంటి సేవ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 3 లక్షల భక్తులు రావచ్చని చక్కగా మనం లైన్లు, అదేవిధంగా పిల్లలకు వృద్ధులకు ప్రత్యేకమైనటువంటి లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మజ్జిగ వితరణ, అదేవిధంగా శివరాత్రి నాడు ఉపవాసం ఉండనటువంటి వాళ్ళకి అందరికీ భోజనం, అల్పాహారం కూడా విద్యాపీఠం సిద్ధం చేస్తూ ఉంది. ఈరోజు ఈ ఆవిష్కరణలో ఈ అరుదైనటువంటి లింగాన్ని మనం చూసి తరించబోతూ ఉన్నాం. భక్తులకందరికీ కూడా విద్యాపీఠం ఆహ్వానం పలుకుతూ ఉంది. ఇంత గొప్ప మహోత్సవానికి తప్పకుండా మీ మీ కుటుంబ సభ్యులందరి చేత విచ్చేసి తీర్థలింగేశ్వరుణ్ణి దర్శించి 1008 నదులలో స్నానం చేసినటువంటి ఫలితంతో పాటు మహాశివరాత్రిని ఘనంగా నిర్వహించుకొని తరించాలని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ ఈ మహోత్సవాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సంగారెడ్డి పట్టణంలో ఫసల్వాదిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు అద్భుతమైన శివరాత్రి కార్యక్రమాలు జరుపుకుంటూ గత సంవత్సరం రుద్రాక్షలింగం చేయడం జరిగింది. మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ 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 మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం జరుపుకుంటున్న తరుణంలో ఈ సంవత్సరం శివరాత్రి సందర్భంగా జలలింగం యొక్క కార్యక్రమము 1008 నదుల తీర్థంతో మరి ఎవరి చూడని విధంగా మరి ఈ యొక్క కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా మహాశివరాత్రి నాడు ఉదయం 5 గంటల నుంచి తెల్లారు 5 గంటల వరకు ఈ యొక్క జలలింగం దర్శనం చేసుకొని అభిషేక కార్యక్రమాలు చేసుకొని మరి ఆ యొక్క స్వామికి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ ఆ రోజు ఎవరైతే భక్తులు వస్తున్నారో అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, మజ్జిగ, సాయంత్రం పూట అల్పాహారం కూడా ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి భక్తజనులందరూ కూడా ఎంతో అద్భుతమైన అవకాశం ఇది. 1008 నదులంటే కాశీతో సహా ప్రపంచం భారతదేశంలో ఉన్న అన్ని నదులు యొక్క అన్ని నదుల యొక్క తీర్థము ఇందులో జలలింగంలో ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి అసలు చూసిన వాళ్ళకి చూసినంత విధంగా ఒక మంచి కార్యక్రమం చేసిన మహేశ్వర సిద్ధాంతికి మరి ఎంతో మనకు పుణ్యం. సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా ఒక్క నదికి రెండు నదులు పోయేదే కష్టము, 1008 నదులు సంవత్సరం పాటు వారు కష్టపడి ఈ యొక్క నదులను తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి చూసిన వాళ్ళకు ఎంత పుణ్యమో అభిషేకం చేసే వాళ్ళకు కూడా అంతకు డబల్ ఎంత పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ వచ్చి అవకాశం వినియోగించగలరని సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా ఈ యొక్క మీడియా ఎంత దూరం వెళ్తే అంత అన్ని సంగారెడ్డి జిల్లా కాకుండా కూడా ఇతరత్ర జిల్లాల ప్రజలందరూ కూడా మేము సంగారెడ్డి పట్టణ ప్రజల వాసునిగా నా యొక్క మీ అందరికీ విజ్ఞప్తి, మా యొక్క విన్నపం, మా యొక్క మనవి, ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించగలరని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.